పది శాతం ఓట్లు పడ్డాయన్న జగన్ రైతు భరోసా నిరుద్యోగ వృత్తి ఏమైందని నిలదీశారు దాడులపై కాకుండా ఇచ్చిన హామీలపై దృష్టి సారించాలని నాయకులుగా ఉన్నా మనం ఎప్పుడూ ఇలాంటి దాడుల సంస్కృతిని ప్రోత్సహించే పరిస్థితి రాకూడదని చంద్రబాబుకి జగన్ హితవు పలికారు వేంపల్లెలో శుక్రవారం వైఎస్ఆర్సీపీ కార్యకర్త అజయ్ కుమార్ రెడ్డిపై టీడీపీ శ్రేణులు దాడి చేశాయి ఈ దాడిలో అజయ్ తీవ్రంగా గాయపడ్డారు దీంతో ఆయన్ను కడప రిమ్స్ కు తరలించి చికిత్స అందిస్తున్నారు వైఎస్ఆర్ జిల్లా మూడు రోజుల పర్యటనకు వచ్చిన జగన్ కార్యకర్త దాడి గురించి తెలుసుకున్నారు నేరుగా కడప ఎయిర్పోర్ట్ నుంచి రిమ్స్ కు వెళ్లారు ధైర్యంగా ఉండాలని పార్టీ తరపున అవసరమైన సాయం చేస్తామని అజయ్ కు ఆయన భరోసా ఇచ్చారు నమస్కారం మీఠా టెలివిజన్ కి స్వాగతం చంద్రబాబును మరోసారి హెచ్చరిస్తున్న జగన్ రాష్ట్రంలో మునిపెన్నడు లేని చెడు సంప్రదాయానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాంది పలికారని వెంటనే ఆపకపోతే భవిష్యత్తులో అదే వాళ్లకు టీడీపీకి తిప్పి కొడుతుందని వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి హెచ్చరించారు టీడీపీ శ్రేణుల దాడిలో గాయపడి రిమ్స్ లో చికిత్స పొందుతున్న పార్టీ కార్యకర్తను శనివారం పరామర్శించిన జగన్ ఆసుపత్రి బయట మీడియాతో మాట్లాడారు వైఎస్ఆర్సీపీకి ఓటేశారని ఇరవై ఏళ్ల పిల్లాడిని దారుణంగా కొట్టారు గతంలో ఎప్పుడూ ఇలాంటి ఘటనలు జరగలేదు చంద్రబాబు రాష్ట్రంలో భయానక వాతావరణం సృష్టిస్తున్నారు శిశుపాలుడి పాపాల మాదిరి ఆయన పాపాలు పండుతున్నాయి అధికారం మారిన రోజున ఆ పాపాలు తన చుట్టుకుంటాయని చంద్రబాబు గుర్తించాలి అని వైఎస్ జగన్ అన్నారు చంద్రబాబు మోసపూరిత వాగ్దానాల వల్లే పది శాతం ఓట్లు ఈరోజు హాస్పిటల్లో ఈరోజు ఇక్కడ హాస్పిటల్లో ఒక యంగ్స్టర్ బహుశా ఇరవై ఇరవై ఐదేళ్ళు ఉంటాయే మా తన పిల్లాడికి ఆ ఇరవై ఏళ్ళ పిల్లాడిని ఎందుకు నిర్దాక్షిణ్యంగా కొట్టారో కూడా తెలియదు కేవలం ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తరఫున తాను ఓటు వేశాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబానికి చెందిన వ్యక్తిని అతి దారుణంగా కావాలని అదే పనిగా వెంపల్లకు అదే పనిగా ఒక వెహికల్లో వచ్చి దారిలో పోతా ఉన్న పిల్లోడిని బై కాపీ దారిలో పోతా ఉన్న పిల్లోడిని బై కాపీ నిర్దాక్షిణ్యంగా కొట్టి హాస్పిటల్ పాలు చేస్తా ఉంటే ఏం సాధిస్తా ఉన్నారు ఇంతవరకు పులివెనల్లా ఎప్పుడు ఇలాంటి సాంప్రదాయం లేదు ఎన్నో ఎన్నికల్లో ఎన్నో ఎన్నికల్లో చేశారు ఎప్పుడు పులివెండు సాంప్రదాయం లేదు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటు వేయని వాళ్ళని కొట్టే కార్యక్రమం ఎప్పుడు జరగల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భయాందోళన వాతావరణం క్రియేట్ చేయడం కోసం అది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చేయిస్తా ఉన్నారు దగ్గరుండి ఏం సాధిస్తారు దీనివల్ల మీరు వేసే ఈ బీజం మీరు వేసే ఈ బీజం చేసే ఈ చెడు సాంప్రదాయం రేపొద్దున మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చుట్టుకుంటుంది చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నాడు తానేదో ఈ మాదిరిగా చేసి భయాందోళన క్రియేట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వాళ్ళని కొట్టడం వల్ల ఒక తెలియని ఆనందం తనలో ఏదో చెప్తే పొందాలని చెప్పి అనుకుంటా ఉన్నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక భయాన్ని క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు కానీ నేను చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి కూడా చెప్తా ఉన్నా ఒక చెడు సాంప్రదాయానికి నాంది పలుకుతా ఉన్నాను దయచేసి ఆపండి ఆపకపోతే మాత్రం ఎల్లకాలం మీరే అధికారంలో ఉండరు అధికారం మారిన రోజున ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్న ఈ అన్యాయాలను చూసి శిశుపాలిని పాపాలు పండినట్టుగా ఆ పాపాలు చాలా వేగంగా పండుతూ ఉన్నాయి అధికారం మారిన రోజున తాను చేస్తా ఉన్న ఈ చెడు సాంప్రదాయం తనకే చుట్టుకుంటుంది ఈరోజు దెబ్బలు తగిలిన దెబ్బలు తిన్నా ప్రతి ప్రతి ఒక్కరూ కూడా రేపు ఇదే మళ్ళీ అటువైపున చేసేదానికి మీరంతటి మీరే బీజం వేస్తా ఉన్నారు ఇది మరై సరైన పద్ధతి కాదు నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించాల్సిన పని ఎప్పుడు రాకూడదు జరగకూడదు దయచేసి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తా ఉన్నాను మరొకసారి మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నాను ఇది కరెక్ట్ సాంప్రదాయం కాదు దయచేసి దీన్ని ఆపమని చెప్పి నువ్వు నిజంగానే మీరు మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి ఒకసారి ఏం పాపం చేశారు నా బిల్లోని ఎందుకు కొట్టారు ఏం పాపం చేశారని కొట్టారు ఒకసారి హాస్పిటల్ కూడా ఒకసారి చూడండి ఒకసారి తొంభై మంది పిల్లలు ఇక్కడ జాయిన్ అయ్యారు మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరక్క మధ్యాహ్న భోజన పథకం సరిగ్గా జరగడం లేదు పిల్లలకు కనీసం బ్యాగుల సప్లై కూడా సరిగ్గా జరగడం లేదు ఇవ్వడం లేదు సరిగ్గా సరిగ్గా ఏది వ్యవస్థ వ్యవస్థ అనేది ఏది సరిగ్గా జరగడం లేదు వ్యవస్థను ఘాట్లో పెట్టండి మీరు ప్రజలు మిమ్మల్ని ఏదైతే ఓటు వేశారో ఒక కారణం చేత మీరు ప్రజలు పది శాతం మంది ఓట్లు మాకు రావాల్సిన పది శాతం మంది ఓట్లు మీకు వైపు డ్రిఫ్ట్ అయ్యాయి అని అంటే కేవలం మీరు చేసిన మోసపూరిత వాగ్దానాల వల్ల డ్రిఫ్ట్ అయ్యాయి ప్రజలు మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు రైతులు అల్లాడిపోతూ ఉన్నారు రైతు భరోసా అందక పిల్లలు అల్లాడిపోతూ ఉన్నారు పిల్లలు బడులు స్టార్ట్ అయ్యాయి కానీ తల్లిలకు అమ్మఒడి కార్యక్రమం ద్వారా వస్తూ ఉన్నది వస్తూ ఉన్నది రావడం లేదు తల్లి ఎదురుగా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళని చూసుకోండి అక్క చెల్లి మనకి ఇస్తామన్నారు నెల నెల పదహైదు వందల రూపాయలు అది ఇచ్చే కార్యక్రమం చూసుకోండి ఇంటింటికి ఉద్యోగం అన్నారు ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు ప్రతి ఇంటికి భృతి అన్నారు ఆ పిల్లలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు మీరు ఎప్పుడెప్పుడు ఇస్తారు మూడు వేల రూపాయలు నిరుద్యోగ అని అది చూసుకోండి ఇటువంటి ఏవీ కూడా మంచి కార్యక్రమాలు ఏవీ కూడా చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా భయాల భయాందోళనను మాత్రమే క్రియేట్ చేసే దుర్బుద్ధిని చేసే దుశ్చర్యను ఆపండి అని మరొకసారి కూడా మరొకసారి హెచ్చరిస్తూ చెప్తా ఉన్నాం శిశుపాలు పాపాలు పండినట్టుగా వేగంగా జరుగుతూ ఉన్నాయి తన పాపాలు పండడం అన్నది కూడా తను మర్చిపోతున్న సందర్భంగా మరొకసారి చెప్తా ఉన్నా ఈరోజు హాస్పిటల్లో ఈరోజు ఇక్కడ హాస్పిటల్లో ఒక యంగ్స్టర్ ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ఉంటాయి మా తన పాపిల్లాడికి ఈరోజు హాస్పిటల్లో ఈరోజు ఇక్కడ హాస్పిటల్లో ఒక యంగ్స్టర్ బహుశా ఇరవై ఇరవై ఐదు మా తన ఎందుకు నిర్దాక్షిణ్యంగా కొట్టారో కూడా తెలియదు కేవలం ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తరఫున ఆయన ఓటు వేశాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబానికి చెందిన వ్యక్తిని అతి దారుణంగా కావాలని అదే పనిగా వేంపల్లకు అదే పనిగా ఒక వెహికల్లో వచ్చి పోతా ఉన్న పిల్లోడిని బైక్ ఆపి నిర్దాక్షిణ్యంగా కొట్టి హాస్పిటల్ పాలు చేస్తూ ఉంటే ఏం సాధిస్తా ఉన్నారు ఇంతవరకు పులివెన్లో ఎప్పుడు ఇలాంటి సాంప్రదాయం లేదు ఎన్నో ఎన్నికలు ఎన్నో ఎన్నికల్లో ఎప్పుడు పులివెందులే ఇలాంటి సాంప్రదాయం లేదు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటు వేయని వాళ్ళని కొట్టే కార్యక్రమం ఎప్పుడు జరగల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భయాందోళన వాతావరణం క్రియేట్ చేయడం కోసం అని రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చేయిస్తా ఉన్నారు దగ్గరుండి ఏం సాధిస్తారు దీనివల్ల మీరు వేసే ఈ బీజం మీరు వేసే ఈ బీజం చేసే ఈ చెడు సాంప్రదాయం రేపొద్దున మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి చుట్టుకుంటుంది చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నాడు